ఎలా గెలిచారో కానీ ఏపీలో అంతు చిక్కని అంతు చిక్కని మాయ ఏదో ఉంది, అంతు చిక్కని మాయ దొరకని మాయ ఏదో ఉంది తెలుసు. ఎందుకంటే అసలు ఏ రోజు పల్లెల్లో జనాల్లో తిరగని వాళ్ళు కూడా గెలిచారు, అది బంపర్ మెజార్టీతో అంటే ఆ దేవుడికే తెలియాల. ఈమె ఇప్పుడు అదే కిడ్నాప్ అక్కయ్య భూమా అఖిలప్రియ ఇంకా కూటమి అధికారంలోకి వచ్చిందో లేదో, తనకేమో ఇంకా మంత్రి పదవి లేదు, మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు, లేకపోతే ఈమెను పట్టేయలేదనమాట. ఈమె ఇప్పుడు అప్పుడే దౌర్జన్యాలు స్టార్ట్ చేసిందనమాట. ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో ఉండి ఆ అమ్మాయికి ఒకవేళ అసలు ఓటేసారంటే ఎలా నమ్మమంటావు ప్రజలు, అక్కడోళ్ళంతా మేము ఓటే వేయలేదంటుంటే మరి గెలిచింది, అది దేవుడికే తెలియాలి, చంద్రబాబు నాయుడికి తెలియాలి, అంతే, మోడీకి తెలియాలి. ఇప్పుడు ఈమె ఏవి సుబ్బారెడ్డికి ఈమెకి గొడవలని మనందరికీ తెలుసు. ఇప్పుడు ఏవి ఆళ్ళగడ్డలో భూమా అఖిలప్రియ ఏవి సుబ్బారెడ్డిల మధ్య మరొక్కసారి బగ్గమనే విభేదాలు. ఆళ్ళగడ్డ పట్టణంలోని ఏవి సుబ్బారెడ్డి కాంప్లెక్స్ పైన రాళ్ల దాడి చేసింది, ఆ రాళ్ల దాడి చేపించింది అఖిలప్రియ వర్గీయులు అనమాట. ఆ రాళ్ల దాడిలో పగిలిపోయాయి కాంప్లెక్స్ అద్దాలన్నీ మొత్తం. భూమా గూట్ నుంచి ర్యాలీగా, అది భూమా నాగిరెడ్డి గూట్ నుంచి ర్యాలీగా బయలుదేరిన ఎమ్మెల్యే అఖిలప్రియ ర్యాలీలో వెళ్తుండగా A V plaza bar and restaurant A V A V ప్లా బార్ అండ్ రెస్టారెంట్ మరియు రిలయన్స్ మార్ట్పై అఖిలప్రియ అనుచరులు రాళ్లతో దాడి చేశారు. రాళ్ల దాడిలో పగిలిన బార్ అండ్ రెస్టారెంట్ అద్దాలన్నమాట. మరి దీనిపైన మరి ఈమె ఎందుకంటే ఈమెకి ఇట్లాంటివి మామూలే అన్నమాట. ఎన్నిసార్లు సరిగా చీకటిగా ఉంది ఇక్కడ పగిలిపోయిన నేను పగలగొట్టేసింది అనమాట రాళ్ళన్నీ. బాగా బాగా కక్ష తీర్చుకుంటుంది అనమాట. ఇంతకుముందు నారా లోకేష్ యువగళం పాదయాత్రలు కూడా ఏవి సుబ్బారెడ్డి మీద బాగానే దాడి చేసింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎమ్మెల్యే అయినాక ఏమని ఇంకా పట్టేకుండదు. మరి వాళ్ళ కర్మ ఆళ్ళగడ్డ వాళ్ళు అనుభవించండి.